శ్రీకళ్యాణి అమలా సౌజన్య భాగ్యలక్ష్మి అభిలాష అనుష ఉమాదేవి నరి షాని ప్రసన్న మహేంద్ర సుమన్ శ్రీనివాసులు కనీంద్ర బిజ్ కుమారి కీర్తన अरुणा पूजा कल्याण क्रांति सुरेखा देवकृपा Gracias.

ప్రజలకి చాలా సేవ చేశారు నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నా అదే ఇప్పుడు రేపు నెక్స్ట్ తేదీ ఎలక్షన్స్ అందరు తెలుసు ఈరోజు నామినేషన్ కూడా జరిగింది ఎవరైతే తెలుగుదేశం పార్టీకి వస్తారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేయమని చెప్తా ఎందుకంటే కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత చాలా క్లియర్గా చెప్పారు ఒకటి వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ చేస్తాం రెండవది ఐదు వేలు నుంచి పదివేలు చేస్తా ఉన్నాను జనరల్గా ఒక ప్రభుత్వం చేసిన పథకాన్ని ప్రభుత్వం ఎప్పుడు క్యాన్సిల్ చేయాలి వెరీ లేట్ ఎక్కడైనా ఒక ప్రభుత్వం పథకాలు పెడితే అనేది రాజశేఖర్ గారు పెట్టాలి మనం దాన్ని తీసేదానికం చేసాం అట్లా మొదటి నుంచి తీసుకుంటే మనకు ఎన్టీ రామారావు గారు ఫస్ట్ హౌసెస్ కానీ పెన్షన్స్ కానీ తీసుకొచ్చింది ఆయన జనతాన్ని తీసుకొచ్చింది ఎన్టీఆర్ ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు తీసేయాల పెంచారు ఆ తర్వాత రాజశేఖర్ ఆయన కూడా తీసేలా వాళ్ళని పెంచాడు ఆ తర్వాత రోజే వాళ్ళు సీఎం వాళ్ళు కూడా తీసేయాల కన్నీ చేశారు మళ్ళా చంద్రబాబు నాయుడు ఇచ్చిన తర్వాత తీసేలా పెంచారు రెండు వేలని చేశారు మళ్ళీ వెయ్యి రెండు వేలు చేశారు అదేవిధంగా కావచ్చు శ్రీ కానీ ఇవన్నీ కూడా కానీ పేర్లు మార్చుకుంటారు అంతే పేర్లు మాత్రం మార్చుకుంటారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఉన్న పథకాలన్నీ తీసేసి కొత్త పథకాలు పెట్టారు దాదాపు తెలుగుదేశంలో వంద పథకాలన్నీ తీసేసాడు వంద ఒకటి రెండు కాదు ఈ రోజు చంద్రబాబు నాయుడు నల్ల వస్తుంటే అమ్మఒడే కదా కుటుంబంలో ఎంతమంది అందరికి ఇస్తానన్నాడు పెన్షన్ తీసేలా మూడు వేలు నాలుగు వేలు చేస్తాడు అడిషనల్గా తీసేలకు యాభై వేలకే పెన్షన్ ఇస్తానన్నాడు యాభై యాభై ఏళ్ళకి అది కాకుండా పద్దెనిమిది ఏళ్ళు దాటినా ప్రతి పేద మహిళకి పద్దెనిమిది ఏళ్ళు దాటినా ప్రతి పేద మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తా అన్నాడు నిరుద్యోగం గుర్తిస్తా అన్నాడు ప్రజమగరికి వేదమగరికి మూల గ్యాస్ సిస్టెన్స్ నేను thinking స్థానంలో ఉచిత దర్శన ప్రయాణం సో వనవాటిని పెంచాలి గాని తీసే కరెక్ట్ జగమောင်း రెటెనాలిసిస్ సిస్టెంలో వనవాటిని